తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఏ ఉద్యమమైనా ఏ తిరుగుబాటైనా ఈ నల్గొండ నుండే ప్రారంభమవుతుంది. ఆ రోజు తెలంగాణ ఉద్యమం, తెలంగాణలో తిరుగుబాటు ఇక్కడ నుండే ప్రారంభమైంది. నిజాం నిరంకుశ ప్రభుత్వం మీద పోరాటం, తిరుగుబాటు ఇక్కడి నుంచే ప్రారంభమైంది. కాబట్టి ఈ అరాచక అవినీతి కుటుంబ పాలన చేస్తున్నటువంటి కేసీఆర్ మీద ఈ మునుగోడు గడ్డ నుండే రాజగోపాల్ రెడ్డి గారు తిరుగుబాటును ప్రారంభించినటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. తెలంగాణ ప్రాంతం తిరుగుబాటుకు అడ్డా ఇది. తెలంగాణ ప్రాంతం త్యాగానికి తిలకం దిద్దుతుంది. తెలంగాణ ప్రాంతం కొట్లాడటానికి బ్రహ్మరథం పడుతుంది. కాబట్టి రాజగోపాల్ రెడ్డి గారు మీకోసం, మన కోసం, మునుగోడు కోసం తిరుగుబాటు చేసి కేసీఆర్ మీద కొట్లాడుతున్నాడు. కేసీఆర్ మీద కొట్లాడడానికి తన పదవిని సైతం త్యాగం చేసిండు. ఈరోజు పదవుల కోసం వెంపర్లాడుతున్నటువంటి నాయకులను చూసినాం. కానీ ఇంకా సంవత్సరం కాలం ఉండగానే తన పదవిని గడ్డి పోచలాగా విసిరేసి మునుగోడు ప్రజల మధ్యలోకి వచ్చిండు. మిత్రులారా, ఈ ఎన్నిక కూచుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారికి రాజగోపాల్ రెడ్డి గారికి మధ్యలో జరగడం లేదు. కూచుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఒక డమ్మీ నాయకుడు ఆయన. కానీ ఈ ఎన్నిక ఇది కేసీఆర్ అహంకారానికి మునుగోడు ప్రజలకు మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నిక ఇది. ఇది కేసీఆర్ కు రాజగోపాల్ రెడ్డి గారికి మధ్యలో జరుగుతున్నటువంటి ఎన్నిక. కాబట్టి ఈ ఎన్నికలో మీరు కేసీఆర్ వైపు నిలుస్తారా లేదా మీ మునుగోడు ముద్దు బిడ్డ అయినటువంటి రాజగోపాల్ రెడ్డి గారి వైపు నిలుస్తారా ఒక్కసారి ఆలోచించాలి.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.